రామ్ గోపాల్ వర్మ పెట్టిన కేసులో భాగంగా గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విచారణకు రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, ఐటీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండి శివకేశవ హాజరయ్యారు. ఇరువురితో పాటు న్యాయవాదులు మాజీ PP Sriram Rajeevanand, high court advocate Ponnam Ravindrababu ఉన్నారు. భారీగా హాజరయ్యి సంఘీభావం తెలియజేసిన గుంటూరు పశ్చిమ tdp ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర.
ఖండించండి ప్రజాసంఘ సిఐడి అక్రమ కేసులు, ఖండించండి సిఐడి అక్రమ కేసులు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ప్రశ్నిస్తే అక్రమ కేసులా? ప్రశ్నిస్తే అక్రమ కేసు. సిఐడి అక్రమ కేసులు ఖండించండి, సిఐడి అక్రమ కేసులు ఖండించండి, సిఐడి అక్రమ కేసులు ఖండించండి. తెలుగు యువత నాయకులపై సిఐడి.
సెక్షన్లు చూడు మత.
అనిల్.